ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూరీ మందిరానికి దగ్గరలో మహాసముద్రం ఉంది. ఒకసారి సముద్రంలో పెద్ద పెద్ద అలలు వచ్చి మందిరం బయట ఉన్న భక్తులకి గాయాలు చేసేవి. అలా చాలాసార్లు జరుగుతూ ఉండడంతో జగన్నాథుడికి ఒక ఆలోచన వచ్చింది. ఈ సముద్రుడు ఎవరికీ భయపడడు, ఒక్క నా ప్రియమైన భక్తుడికి తప్ప అని హనుమా అని గట్టిగా పిలుస్తాడు. హిమాలయాల్లో ఉన్న హనుమంతుడు జగన్నాథుడి పిలుపు విని రామచంద్ర ప్రభు పిలుస్తున్నాడు అని వెంటనే పూరి ఆలయానికి వచ్చేస్తాడు. హనుమంతుడు జగన్నాథుడిని చూడగానే రాముడిని చూసినట్టు అనిపిస్తుంది. అలా ఇద్దరూ హత్తుకుంటారు. హనుమా, నాకు నీ సహాయం కావాలి అని అడగగా, స్వామి మీరు అడగకూడదు, ఆజ్ఞాపించాలి. ఈ సేవకుడు మీకు ఏం చేయగలడో చెప్పండి అని అంటాడు. సముద్రుడు భక్తులను గాయపరుస్తున్నాడు, నువ్వు దక్షిణ ద్వారం ముందు ఉంటూ ఆ సముద్రుణ్ణి ఆపు అని అంటాడు. సరే అని హనుమంతుడు దక్షిణ ద్వారం ముందు నిలబడగానే సముద్రుడు భయపడిపోయాడు. అలలు ఆలయం దగ్గరగానే రాలేదు. కానీ ప్రతిరోజు హనుమంతుడు జగన్నాథుడిని దర్శించుకోవడానికి లోపలికి వచ్చినప్పుడు అతనితో పాటు సముద్రం కూడా ఆలయం దగ్గరికి వచ్చేసేది. అలా ఆలయం దగ్గరికి వచ్చిన భక్తులకి గాయాలవుతూ ఉండేవి. అప్పుడు జగన్నాథుడికి ఒక ఆలోచన వచ్చి పెద్ద సంకెళ్ళు తీసుకుని హనుమంతుడిని కట్టేస్తాడు. హనుమంతుడు, స్వామి ఏమైంది, నన్ను ఎందుకు బంధిస్తున్నారు అని అడుగగా, నువ్వు మాటిచ్చావు కదా హనుమా, నాకు సేవ చేస్తానని, నీ దగ్గర నుంచి నాకు కావాల్సిన సేవ ఇదే అని అంటాడు. అప్పుడు హనుమంతుడు సరే అని నవ్వుతూ బందీ అయిపోతాడు. ఆ సంకెళ్లను జగన్నాథుడు స్వయంగా ఆయన చేతులతోనే చేసి ఉంటాడు. ఆ సంకెళ్ల మీద రామ్ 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 అని రాసి ఉంటుంది. ఆ సంకెళ్ళు హనుమంతుడికి కడితే బంధించినట్లు కాదు, అవి హనుమకి ప్రేమతో కడుతున్న పూలతో సమానం. అలా అప్పటి నుంచి హనుమంతుడు పూరీని కాపాడుతూ ఉంటాడు. ఒక అమ్మ తన పిల్లల్ని కాపాడుతున్నట్టు హనుమ పూరీని కూడా కాపాడుతూ ఉంటాడు. శ్రీమాత్రే నమః.